పంపిస్తున్నారు.
ఒక్క నిమిషం అన్న, మీరు స్టాక్ కంపెనీ గురించి ఇక్కడ ఉన్న పేపర్ పేర్ల గురించి అన్ని క్లియర్గా చెప్పు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న సీసీఐ సిబ్బంది, ఇక్కడ ఉన్న యజమాన్యం అంతా కలిసి కుమ్మక్కయ్యి ఈ కాటన్ కార్పొరేషన్ కు పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరుగుతుందని నేను ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. ఈ సీసీఐ కంపెనీలో వాళ్ళంటారు, ఈ సీసీఐ మీరు రావద్దు అంటారు.
ఎట్లా అంటున్నావు?
సీసీఐ వాళ్ళ అప్పది కాదు, ఈ cotton corporation India C C I company వాళ్ళది కాదు, వాళ్ళకు ఉద్యోగ వాళ్ళ అందుతున్న వాళ్ళకు ఎంప్లాయీ మాత్రమే. ఒకవేళ ఏమన్నా అవకతవకలు ఉంటే కొంచెం తగ్గించి రేట్ తగ్గించి చేయాలని, మొత్తం వద్దు మొత్తమే వద్దని అనే విధంగా ఉంటే ఈ రైతులు ఎక్కడ పోవాలి? రైతులకు ఇక్కడ సరైన సరైన సదుపాయాలు లేవు, ఇక్కడ నీళ్లు లేవు, ఇక్కడ స్థానిక నీళ్లు పెట్టారు, ఏం పెట్టారు, రైతులు వచ్చి నానా అవసరం పడుతున్నారు. సరే టవర్ రావడం లేదు. ఇక్కడ ఉన్న ఈ మిల్లులో మొత్తము ఈ మూడు మిల్లులకు ఇన్ఛార్జ్ ఆయన కుటుంబమే ఉంటాడు. ఆయన ఆయన ఇట్లా మొత్తం అంతా మొత్తం అన్ని అన్ని మిల్లులో కటింగ్ చేస్తున్నారు. ప్రతి బండికి రెండు రెండు క్వింటలు కట్ చేసి మొత్తం అంతా ఫ్రాడ్ జరుగుతున్నది. కట్ చేసిన డబ్బులంతా వాళ్ళకే, ఈ కంపెనీ యజమాన్యము మరియు అక్కడ ఉన్న సీసీ సిబ్బందితో కలిసి వాళ్ళు కుమ్మక్కై ఫ్రాడ్ జరుగుతున్నది. ఖచ్చితంగా నెలకు రోజుకు నలభై యాభై వేల రూపాయలు ఫ్రాడ్ జరుగుతున్నది. కటింగ్ చేసిన డబ్బులన్నీ వాళ్ళే తీసుకుంటున్నారు. ఖచ్చితంగా రైతులకు ఏదో వాళ్ళు చెప్పేసి ఏదో చేసి పంపుతున్నారు. లోడర్ల దగ్గర ఖచ్చితంగా ఒక బండికి మూడు నాలుగు వేలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ రైతులు లేకుండా ఇట్లా ఫోటో తీసుకొచ్చి ఖచ్చితంగా పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ లైన్ లేదు, సిస్టమ్ లేదు, ఒక నంబర్ లేదు, డబ్బులు ఎవడిస్తే వాడే వాడిని బండి పంపుతున్నారు. ఈ విధంగా రైతులకు అన్యాయం అవుతుందని సభముఖంగా మీడియా మీడియంగా మీకు తెలియజేస్తున్నా. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా పార్లమెంట్ కానీ మన ఎంపీ సార్ మీ దృష్టి తీసుకొచ్చి పార్లమెంట్ కానీ ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీ దృష్టి తీసుకొచ్చి సజావుగా జరిగేటట్టు చూడండి, రైతులకు న్యాయం చేయండి. మీడియా మీద తెలియజేస్తే ఇదే
కటింగ్
పోరా సార్. కటింగ్ కటింగ్ ఖచ్చితంగా సార్, లోటల దగ్గర ఖచ్చితంగా రెండు రెండు కిలోలు కటింగ్ చేస్తారు. మీడియా ముఖంగా చెప్తున్నా, ఖచ్చితంగా రెండు కట్ చేస్తున్నాడు.
Youtube
డబ్బులు వేసుకొని ఖచ్చితంగా వేసుకున్నారు. డబ్బులు మ్యాచర్ ఎక్కువ ఉంటే ఇట్లా తక్కువ వేసి ఖాళీ చేస్తున్నాయి.
P V four P V four
మేము మిల్లుకు రావద్దంట, మిల్లుకి వస్తే మిల్లు వాళ్ళ కొంతమంది దళారుల చేతిలో మీ మిల్లు నడుస్తున్నది.
P four news news
వాళ్ళు వస్తే company మొత్తము రన్ అవుతుందంట వాళ్ళకు, మేము మేము రావద్దంట వీళ్ళకు.
news news only.
ఇక్కడ సార్ వీళ్ళంతా యజమాని సార్, ఈయన మిల్లు యజమాని, ఆయన సీసీ సార్ ఉన్నాడు. ఆయన ఇక్కడ ఆంధ్రకి వచ్చి మేము మేము తెలంగాణ ఉద్యమం చేసినాం, మేము తెలంగాణకి చేసినాం సార్. ఇంకోటి ఇక్కడ ఇట్లా కొంతమంది దళారులు ఖచ్చితంగా నడుస్తున్నారు, వాళ్ళిద్దరు వస్తే కంపెనీ నడుస్తా అంట వీళ్ళకి వీళ్ళకంటారు సార్. వీళ్ళకు వాళ్ళిద్దరు వస్తే నడుస్తా అంట కంపెనీ, మేము మేము రావద్దంట, మేమంతా పత్తి కాలంట. మరి రైతు రైతు వస్తే ఇది అంటున్న వాళ్ళకు నేను చూసా సార్, ఖచ్చితంగా ఎయిట్ పాయింట్ సీట్ల ఎయిట్ పాయింట్ మ్యాచ్ సీట్ల వాళ్ళకి అదే అదే తొమ్మిది పది చేస్తున్నారు.
రైతులు అవసరం లేదు.
నువ్వు నీ పత్తి తీసుకొచ్చినావా? నువ్వు కూడా రా- నువ్వు రైతు కాదు, నేను అంటున్నా.
నేను రైతునే, రైతు వచ్చినా నేను వచ్చినా
ఈయన కూడా లోడరే,
నువ్వు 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 రైతు కాదు, అయితే నువ్వు కూడా లోడర్వే.
లోడరే.
అన్యాయమైంది సార్.
అయితే మీకు మీకు జరిగింది ఏం జరిగిందంటే ఒక లోడర్ది కాల్ చేస్తున్నాడు, నా లోడర్ది కాల్ చేస్తున్నాడు.
అది
అంటే మేము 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 అవసరం లేదు సార్, మేము అవసరం లేదంటే వాళ్ళకు, వాళ్ళిద్దరే కావాలంటే వాళ్ళకు మీడియా ముఖంగా దీనికి స్పందించి ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుతున్నాం.
అది అది
ఎందుకంటే నేను ఒక్కరిని కాదు సార్, అందరూ వస్తున్నారు కాబట్టి అందరికి న్యాయం చేయాలి. కట్ చేసిన డబ్బులన్నీ వీళ్ళకే, సీసీఐ కార్పొరేషన్ కంపెనీకి మొత్తం గన్ని కొడుతున్నారు కంపల్సరీ.
ఈ రెండు రోజులు కట్ చేస్తున్నారు, అంత వారం పది రోజుల నుంచి కూడా పత్తి నింపుతున్నావు.
నేను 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 ఇక్కడ రాలేను ఇక్కడ సార్.
సాయిలు, నువ్వు ఇంచుమించు పదిహేను ఇరవై రోజుల నుంచి పత్తి నింపుతున్నావు నింపుతున్నావు ఖాళీ అయింది.
నింపినా కానీ అది కాదు అయ్యి
ఖాళీ అయినప్పుడు కట్ చేయలేడా నీకు?
లేదు, మేము మీకు రావద్దంట, మీ కంపెనీకి రావద్దంట.
నీకు నేను నేను అడుగుతుంది, ఖాళీ అయినప్పుడు కట్ చేసిండా కట్ చేయలేదా?
మేము మేము మీ కంపెనీకి రావద్దంట, వాళ్ళ కంపెనీ ఇద్దరేనంట.
ఈ కంపెనీ ఏం చేసిండు నీ కట్ చేసిండు అప్పుడు అప్పుడు
కటింగ్ చేసి ఇప్పుడు అందరికి చేస్తారా? కట్ చేస్తారా?
మాకంటే ఎక్కువ వాళ్ళకి మాకంటే ఎక్కువ వాళ్ళకి ఇట్లా కట్ చేయలేదు, మాకు కట్ చేసిండు ఇప్పుడు.
ఎందుకు ఏమనలేవు?
అది ఇప్పుడు వాళ్ళకి చేయాలి కదా, వాళ్ళకి చేయాలి కదా సార్.
ఇట్లా రారాదన్న ఉద్దేశంతో కట్ చేస్తున్నావు.
అంతే కదా, అందరికి న్యాయం సమన్యాయం ఉండాలి. ఇప్పుడు ఇంకోటి సార్, ఇంకోటి మీడియా మిత్రులారా తెలియదు ఏంటంటే అక్కడ అక్కడ కటింగ్ చేసిన డబ్బులు ఇట్లా అక్కడ సంచులు వేస్తారు, సంచులు వేసి ఇది చేస్తారు.
అది చాయ్ పాన్కి అడుగుతారు వాళ్ళు లేబర్.
అన్నగారు ఇక్కడ కొందరు మాత్రమే వాళ్ళు చెప్పేది వింటేనే వాళ్ళకు లోటు
లేదు, నాకు అర్థమైంది, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. కాకపోతే ఏంటంటే కొందరి కాల్ చేస్తున్నారు, అందరి కాల్ చేస్తున్నారు.
అందరికి న్యాయం. నేను రావద్దంట, మిల్లు రావద్దంట, ఈ మిల్లు వాళ్ళ అప్పదంట. వీళ్ళు కంపెనీ వాళ్ళు ఉన్నారు, మీరు రావద్దు. వీళ్ళు నేను క్వశ్చన్ చేస్తా కదా, క్వశ్చన్ చేస్తా మీరు రావద్దంటారు.
మిల్లుకి రావద్దన్నారు కదా.
అవు
కంపెనీ వాళ్ళు అంటే అందరు పేరు పేరు ఉంటారా రవి? ఒకరే ఎవరన్నా కంపెనీ అంటే అందరు వస్తారు ఇక్కడ.
అవు నేను ఖచ్చితంగా చేస్తా, అది ఫోటో పెడతా, ఖచ్చితంగా పెడతా. ఇంకోటి వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు
రోజులు కాదు, లేబరు టైం
అన్న వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి
మ్యాండేటరీ ఖచ్చితంగా అన్లోడ్ చేసినందుకు డబ్బులు ఇవ్వాలనే ఉండదు.
అదేం లేదు.
మీకు కల్పించండి. డెఫినెట్గా వాళ్ళకి వాటర్ వెయిట్ చేస్తున్నారు కదా చాలా మంది దాదాపు.
రేటు
కాదు.
చూసి మళ్ళీ రేట్ తక్కువ చేస్తాడు ఆయన.
సార్
అది
ఆయన ఆంధ్ర డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే రాస్తున్నారు వీళ్ళు.
ఫస్ట్ ఒకసారి సిస్టమ్ రేట్ వేస్తారన్న సిస్టమ్ లో
ఫ్రాడ్ అవుతున్నది, ఖచ్చితంగా ఫ్రాడ్ అవుతున్నది.
ఆడ వేసేటప్పుడే ఏదన్నా మ్యానిపులేట్ అవుతున్నదా?
వేసిన తర్వాత
ఏమంటారు సార్ అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకి వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇస్తారు కంపల్సరీ.
ఏం లేదు, ఆడ ఇప్పుడు మ్యాచర్ వేసిన
మ్యాచర్ ఖచ్చితంగా డబ్బులు ఇస్తే మ్యాచర్, లేకుంటే లేదు.
మ్యాచర్
రైతులకి అన్యాయం అవుతున్నది. ఎవరు అడగొచ్చింది ఇక్కడ, ఖచ్చితంగా ఎవరు అడగొచ్చారు కాబట్టి ఫ్రాడ్
కరెక్ట్ ఉంది లేదంటున్నాం. ఎయిట్ పాయింట్ టూ వేసింది
నేను అనేదంటే ఇప్పుడు మాస్టర్ బట్టి రేట్ డిసైడ్ అవుతారు.
అవుతున్నది ఖచ్చితంగా.
ఇప్పుడు ఆడ వేసేటప్పుడే ఆడ ఇప్పుడు ఏదైతే చెప్పకుండా రైతులకు చెప్పకుండా వేస్తున్నా రైతు వంద వంద రేట్ అనుకోని ఇప్పుడు
ఆ రైతుకు చెప్పారన్నా రేట్ చెప్పారు ఇంత వచ్చిందని చెప్పేసి.
అట్లేం లేదు, కంపల్సరీ చెప్పారు, రేట్ చెప్పారు.
నిన్నేమై సార్
రేట్ చెప్పారు, లాస్ట్ లో రేట్ అయినా చెప్తారు. నాకే ఉన్నది.
రాసిన తర్వాత ఇతర వచ్చి వాడు ఆ సిస్టమ్ దగ్గర ఇస్తే వాడు ఎంత eight point one eight point two ఇట్లా
నిన్నేమైంది సార్
ఆయన చెప్తారా?
వస్తుంది కదా, వాడే కొట్టేస్తాడు.
ఆయన చెప్తారా రైతులు?
ఒక్కసారి
చదువు రావడం వాళ్ళు ఉంటారు కదా ఇంకా చాలా మంది.
లే వాళ్ళ వాళ్ళకందరికీ మొత్తం సీసీ రేట్ ఎంత ఉంటుందో ఆ రేట్ వేయరు, తక్కువ చేస్తారు.
अच्छा नहीं है वो, अच्छा है, अच्छा है।
ఇక మనిషిని బట్టి తక్కువ చేసుకుంటారు. వీళ్ళు కూడా వీళ్ళకి కూడా తప్పు ఉన్నది లేదనే.
ఎందుకంటే
సార్ అన్న ఏమైంది సార్? అన్న, నిన్న ఏమైందంటే
తెచ్చినాక రిటర్న్ తీసుకోపోడు, డీసీఎం కిరాయి మీద పడుతుంది.
ఖాళీ చేసినాక ఇంకెక్కడికి
ఖాళీ చేసినాక కాదు, లోపలికి వచ్చినాక కూడా వాడు నిన్న నుంచి వెయిట్ చేస్తాడు.
బట్టి సార్.
ఆడికే ఒక రోజు మొత్తం ఉండు ఇక ఈడికి వచ్చేటప్పుడు తగ్గించిపోతారు.
మళ్ళీ సోమవారం యాభై రూపాయలు తగ్గుతుంది.
ఇప్పుడు ఎంత మొత్తం ఎంత రేట్?
ఏడు వేల ఏడు వేల నాలుగు వందల యాభై.
ఇవాళ రేట్ ఎంత? ఏడు వేల నాలుగు వందల యాభై. అదే తక్కువ ఎక్కువ ఉంటే ఇప్పుడు మ్యాచ్ आज का प्राइस?
हाँ सर, उनका मॉइस्चर के हिसाब से रेट रहता है, इनका मोड चलता।
फुल रेट क्या है?
आज का रेट क्या है?
ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉంటున్నారు.
డెబ్బై రూపాయలు తగ్గింది. డెబ్బై
पचास रुपए से आज कम हुआ है सर रेट इनका। मेक मोड लगाया, क्वालिटी हल्का खराब होती है, मेक मोड लगाया। वो सीसीआई का रूल रहता है, सीसीआई के रूल के प्रकार से करते हो वो पूरा और पूरा स्टेट में सेम रहता, मतलब पूरा अपना डिस्ट्रिक्ट में सेम रहता।
नहीं, इसमें डिफरेंस क्या रहता, मैनिपुलेशन क्या रहता? वो माचर में अगर आठ परसेंट रहे तो भी नाइन परसेंट वही वही फिक्स होता ना?
वही फिक्स होता है।
పన్నెండు పన్నెండు అలాగా.
मैचर के टेस्टिंग में अगर आठ परसेंट
सर, वो तो जब जैसे वहाँ पे गाड़ी आया करते थे चेक करते हैं, मॉइस्चर चेक करेंगे, फार्मर के डॉक्यूमेंट लिख के देंगे, उसके बाद में कंप्यूटर पे
इलिटरेट्स रहते ना, उनको क्या मालूम रहता कितना है बोल के।
सर, मॉइस्चर
क्या बोल रहा बोले तो दो दो तीन आदमी का लोडर लोडर को अच्छा प्रेफरेंस दे रहे हमारा।
వాళ్ళు కూడా ఆడ ఏమంటలేరు.
పోయినాక బయటకు వచ్చినాక మాట్లాడతారు.
ఖచ్చితంగా రాదు, ఖచ్చితంగా రాదు. నిన్న మామూలు పెట్టలేదు నన్ను ఇక్కడ బస్ వేయించుకోకూడదు. మన ఫస్ట్ మన రమ్మని.
झगड़ा करें तो
నానా.